ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తతే సతే పలయా బ్రహ్మ హరిహరాయత్రి గుణాత్మే సర్వగౌతిగామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం విశేషాలు ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో కళ్యాణ గడియలు ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు బలం ఉంది, మరి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషములు ఎంతవరకు బలం ఉంది అనేది మనం ఇప్పుడు ఈ పన్నెండు రాసుల్లో ఎలాంటి స్థితిగతులైనా కానీ చెప్పబోతున్నాం. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఈ నెలలో ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీరు ఎలా శ్రద్ధగా ఉండాలి, మీరు ఎలా నియమంగా ఉండాలి, ఏమేమి పూజలు మీరు చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వక్రసిద్ధి శనేశ్వర పదమూడో తారీఖు నుంచి పదకొండో నెల వరకు ఈ వక్రసిద్ధి శనేశ్వరుడు గ్రహస్థితి తిరుగుతుంది. కాబట్టి ఈ వక్రసిద్ధి గ్రహ ప్రభావం వలన ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాగ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పబోతున్నాం. మొదటి రాశి మేషరాశి. ఆగస్టు నెల ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం, పూజ బలం, యోగ బలం. కాబట్టి ధన బలంలో చూసుకుంటే ఇలా జాతకంలో చాలా వరకు బాగుంది. కాబట్టి లక్ష్మి అనేది ఇలా చేతులు ఎక్కువగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. కాబట్టి ఈ రాశిలో మెయిన్గా ఉండవలసిన వాళ్ళందరికీ ఈ శని దోషం వలన ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ శని మహాదశ వలన వాళ్ళకి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదామనుకున్నా, ఏదన్నా కార్యక్రమం చేయాలనుకున్నా కూడా వెనక ముందు అవుతుంటారు. వాళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు, ఏమి తెలియని అమాయకులు, వీళ్ళ దగ్గర వచ్చి డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలోకి ఎదిగిపోయారు. కాబట్టి ఇలా జాతక యోగం నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా చేతి కాడుకు వచ్చి చేయి జారిపోతుంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అధిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
అధిక ఒత్తిడి అంటే వాళ్ళు చేయాల్సిన పనిలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి, బాధలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, వాళ్ళు చేసే ఇంట్లో కానీ ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇంట్లో చిన్న చిన్న సమస్య వలన ఇంట్లో మనశ్శాంతి అనేది కోల్పోతారు. ఆ ఇంట్లో మనశ్శాంతి కోల్పోయిన దానివల్ల ఒకరి మాట ఒకరికి అనుకూలం లేని దాని వలన మానసికంగా కొంచెం చాలా వరకు బాధపడుతుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కోర్టు కేసుల్లో విజయంగా కనబడుతుంది. కొత్త వ్యాపారాలు అభివృద్ధిగా రావాల్సిన యోగాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగం ప్రయత్నాలు, పెద్ద పెద్ద ప్రయత్నాలు, మరి ఉద్యోగంలో కొన్ని బదిలీలు కొన్ని జరగాల్సిన కూడా కొన్ని దగ్గరికి వచ్చేసినాయి. మరి మీరు చేయాల్సిన ఉద్యోగ విశేషాలలో కూడా కొన్ని ట్రాన్స్ఫర్లు, కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు ఆటోమేటిక్గా రావాల్సినవి కూడా కొన్ని అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్య చాలా చాలా వరకు జాగ్రత్త పడాలి. మరి ఆరోగ్య సమస్యలో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేటికైతే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి బంధువులతో కొన్ని గొడవలు వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి బంధువులతో కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పాటించుకోవాలి. మరి జాగ్రత్తగా పాటించుకోకుండా ఏ బంధువు కానీ, ఏ స్నేహితుడు కానీ, ఏ మిత్రుడు అయినా కానీ అక్కడ మాట్లాడాల్సిన మాటే మాట్లాడాలి. కానీ మీరు మనవోళ్ళే ఏం కాదులే అనుకొని మీరు కొంచెం ఎగస్ట్రా ఒక మాట మాట్లాడినా కూడా ఆ మాట మళ్ళీ మీకు తిప్పి తిప్పి మీకే మెటకు పెట్టేస్తారు. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతాయి. దానివల్ల మీకు మనశ్శాంతి అనేది కోల్పోతుంది. మానసికంగా ఒత్తిడిలు ఎక్కువైపోతుంటాయి. ఇంట్లో ఎంత సంపాదించినా కూడా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. మొండి బకాయిలు రావకోకుండా కొంత కష్టంగా ఉంటుంది. మరి అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మరి అధిక ఖర్చుల వలన మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా, ఏ ఆశ పెట్టుకున్నా, ఒక ఇల్లు కొనాలో, ఒక కారు కొనాలో, ఒక వస్తువు కొనాలనుకున్నా కూడా దాన్ని కొనలేని పరిస్థితులు అయిపోతుంది. కొనే పరిస్థితిలో ఉన్నా కూడా ఈ కారణాల వల్ల, ఒత్తిడి వల్ల ఆగిపోతుంటుంది. మరి ఒక స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఆ స్త్రీ వల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడికి పోయినా కూడా తొందరపాటు అనేది లేకోకుండా నిదానమే ప్రధానంతో వెళ్ళినట్టుగైతే మీ జీవితానికి మీకు మార్గం అనేది కలుస్తుంది. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ శని ప్రభావం వలన మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా విజయవంతం కాకోకుండా మనస్సు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంటుంది. కాబట్టి మీ మీద ఈ నరదిష్టి, నరప్రయోగం జరిగింది అంటే కన్ను దిష్టి, బాగున్నారు మంచిగా ఉన్నారు, బాగుపడుతున్నారు, భార్యాభర్తలు మంచిగా ఉంటున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు, బ్యాంకులో ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, అది ఉంది, ఇది ఉంది అన్నట్టుగా మీ మీద లేనిపోయిన ఆలోచనలు కొన్ని వస్తుంటాయి. కాబట్టి మీ మీద ఈ శని ప్రభావం ఉన్నంత వరకు మీరు ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ మీరు చేయలేరు, ముందుకు రాలేరు, వెనక్కిపోతుంటారు. కాబట్టి మీ మీద ఆ ఒత్తిడి లేకోకుండా, మీ మీద ఉండాల్సిన గ్రహపాటు లేకోకుండా మేనుగా మైండు మనసు ఆలోచన కరెక్ట్గా ఉండాలి అంటే మీరు చేయాల్సింది స్త్రీ అమ్మవారు పూజా బలం అనేది చేయాలి. ఆ అమ్మవారు పూజా బలం అంటే శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఈ నవరాత్రులు పూజా బలం మీరు చేయాలి. మరి దాంతోపాటు నవగ్రహాలు చుట్టూ తిరగాలి. తొమ్మిది వారాల పాటు నవగ్రహాల చుట్టూ తిరిగి ఆ నవగ్రహాలకి నూనెతో కానీ నల్లటి నూలుతో కానీ అభిషేకం చేసి తొమ్మిది వారాల పాటు మీరు చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు అనేది శాంతమైపోతాయి. బ్రెయిను మనసు ఆలోచన బాగుంటుంది. లక్ష్మి అనేది మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఏ సమస్య అయినా కానీ, ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ, మీ ఇంటికి చేతబడి కానీ, ఎలంగా సిల్లంగి కానీ, ఎలాంటి ప్రయోగం జరిగినా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ జాతకం ఎలాగుంది, మీ నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, మరి మీకు ఎప్పటి నుంచి ఎప్పుడు టయాలు అభివృద్ధిగా అవుతాయి అనేది మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక ఒక కారణం అనేది మన దగ్గర దొరుకుతుంది, పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.